Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వంద మందితో టీడీపీ జనసేన తొలి జాబితా రాబోతుందని సమాచారం వస్తుంది. మీరు జనసేన పార్టీ సంబంధించి అధికార ప్రతినిధిగా ఉన్నారు కాబట్టి మీకు ఇంకా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏ మేడం, ఈ సాయంత్రమే రాబోతుందా జాబితా?
ఎస్ సార్, మాకంటే ఎక్కువ మీడియాకే ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోతుందండి. ఎందుకంటే ఎప్పుడు వస్తుందా అని ఉత్కంఠగా ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి అధికార పార్టీ వాళ్ళకి. సో ఎనీవే ఇవాళ నైట్ కానీ రేపు నైట్ లోపు ఖచ్చితంగా వంద సభ్యుల జాబితా ఫస్ట్ లిస్ట్ అనేది అనౌన్స్ చేస్తారన్నారు. అంటే ఉమ్మడి అభ్యర్థులు కాబట్టి. సో ఎనీవే మనకి కని విని ఎరుగని ఏదైతే ఎన్ఆర్ఐలు, అదే రకంగా మన కళ్ళ ముందు తిరుగుతున్నటువంటి కొంతమంది అభ్యర్థులు యువతలకి అవకాశం కల్పించాలన్నట్టు ప్రయారిటీ లిస్ట్ అట అది. సో ఎనీవే చాలా ఆశ్చర్యభరితంగా ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు తీసుకున్న నిర్ణయం ఒక్కొక్క రంగాలలో ప్రావీణ్యత గల యువతి యువకులని, అదే రకంగా డబ్బుతో సమానం, అంటే డబ్బుతో పరిగణ తీసుకున్నటువంటి రాజకీయాన్ని ఈసారి అనౌన్స్ చేయబోతున్నారన్న వార్తలు వింటున్నామండి. చూడాలి. ఎనీవే ఇక ఉత్కంఠ ఒక రోజు రెండు రోజుల్లోనే తీరిపోతుంది కాబట్టి కొత్త లిస్టులో కొత్త మంది కొత్త అభ్యర్థులు జాబితా అనేది మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే వంశపారంపర్యంగా వచ్చే లిస్టులు కానీ వంద కోట్లు వెయ్యి కోట్లు పెట్టుకునే వాళ్ళకి కానీ ఈసారి సీట్ ఇవ్వట్లేదండి. ఎందుకంటే నాయకులు నమ్ముతుంది నిజాయితీ పరులని. సో వంద కోట్లు నమ్ముకున్నోడికి సీట్ ఇస్తే వాడు రేపు గెలిచాక
రజనీ గారు, ఎవరు ఊహించని అభ్యర్థులు, అంతగా డబ్బు లేని వాళ్ళు, పార్టీ కోసం కష్టపడి పనిచేసే సామాన్య కార్యకర్తలు, యువలు యువకులకి అవకాశం ఉంటుందని చెప్తున్నారు జనసేన పార్టీ నుంచి. మచ్చుకి ఒక నాలుగైదు పేర్లు చెప్పరాదు మాకు?
నచ్చుకున్నాను కదా. ఆగండి సార్, ఎందుకు ఒక రోజు రెండు రోజులకి మామూలుగా వినపడే పేర్లు మాకు తెలియదండి. కనపడే పేర్లు అయితే జనాల్లో చాలా మంది హార్డ్ వర్క్ చేస్తున్నారు. అన్ని అన్ని విలేజెస్ లో డాక్టర్లు, లాయర్లు, లేకపోతే స్కూల్ టీచర్లు, వీళ్ళకి ఈసారి ప్రయారిటీ వస్తుందని వింటున్నాము. సో బట్ ఎనీవే మాకైతే నేమ్స్ అంత ఐడియా లేదండి. అంటే రెండిట్లో కలిపి కదా, టీడీపీ జనసేనలో కలిపి ఇంకా సీట్ల సర్దుబాటు, లేకపోతే జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారో అనౌన్స్మెంట్ కూడా జరగకుండా ఒకేసారి కలిపి రిలీజ్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఏదైతే గొడవలు రెచ్చగొట్టే ఉద్దేశంతో ఎదురు చూస్తున్నటువంటి అధికార పార్టీ వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టే. ముందు జనసేన ఎంతమందికి సీట్లు ఇస్తుందో అది చెప్పండి, అది చెప్పండి, ఎందుకయ్యా కంగారు, ఇద్దరు కలిసి వెళ్తున్నప్పుడు కలిసి అనౌన్స్ చేస్తారు, వీళ్ళకిన్ని వాళ్ళకన్నీ ఇవన్నీ ఎందుకు? ఒకేసారి ముందు వంద మంది అభ్యర్థులు అనౌన్స్ చేస్తున్నారు, తర్వాత డెబ్బై ఐదు మంది అభ్యర్థులు అనౌన్స్ చేస్తారు. Why not one seventy five అన్నట్టుగా వన్ సెవెంటీ ఫైవ్ మంది మీరు కళ్ళతో చూడండి, దాంట్లో మీకు వచ్చే ఈ పదా పదిహేనా ఐదా ఆరా ఒకటా అనేది నిర్ణయించుకోండి.
కానీ రజనీ గారు ముప్పై ఎనిమిది స్థానాలు ఇవ్వబోతున్నారు జనసేనకి. ముప్పై ఎనిమిది స్థానాలు ఈ పేర్లన్నీ కూడా మొదటి జాబితాలో, అంటే ఈ వంద మంది జాబితాలో జనసేన పార్టీకి సంబంధించి పూర్తి అభ్యర్థుల జాబితా వచ్చేస్తుందని అంటున్నారు. ముప్పై ఎనిమిది అరవై రెండు స్థానాలు టీడీపీ ఈ మొదటి జాబితాలో వస్తున్నటువంటి సమాచారం ఇది. ఏమంటారు మేడం?
సార్, ముఖ్యంగా జనసేన టీడీపీ కలిసి వెళ్తున్నప్పుడు టీడీపీకి ఎప్పుడు ఉండేటటువంటి అలవాటు ఏంటంటే ఎలక్షన్స్కి ముందు అభ్యర్థులు అనౌన్స్మెంట్ చేసే అలవాటు. వాళ్ళకంటే నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఆరితేరామని ఇంకోటనే కొద్దిగా అనుభవం అనేది ఉంటది. మాకైతే మాత్రం ముందుగా అభ్యర్థులు అనౌన్స్ చేస్తే మేము గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, దానికి సంబంధించిన వ్యక్తులని అందుబాటులోకి తెచ్చుకోవాలి, లేకపోతే ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి. కాబట్టి ముఖ్యంగా ముందుగా డిసైడ్ చేయడం జనసేన అభ్యర్థుల్ని చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ముప్పై ఎనిమిది మంది కూడా ఫస్ట్ లిస్ట్ లోనే వస్తున్నారన్న వార్త వింటున్నాం కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళు ముందుగానే ఆ తీసుకోవడం వల్ల ఈ సీట్ల కేటాయింపు పెద్దగా ఆ జిల్లాలకి నియోజకవర్గానికి వచ్చే లాభం నష్టం మాకు తెలియదు, కానీ ఫ్లెక్సీల్లో మాత్రం తారలు ధ్రువతారలా కనబడుతున్నారు. సో ఈ అవకాశం అభ్యర్థి ఇక్కడ ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళ ఫ్లెక్సీ వేయించుకోలేకపోతున్నాం. అందరూ ఉత్కంఠగా సరే వీళ్ళు వైసీపీ వాళ్ళ బా మీ టీడీపీ నుంచి జనసేన నుంచి ఎవరికి ఇస్తున్నారు సీట్ అంటే ఇంకా ఇంకా డిసైడ్ అవ్వలేదండి. ఇంకెప్పుడమ్మా డిసైడ్ అయ్యేది, ఆ ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది కదా, ఇంకొంచెం తొందరగా మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి కదా అంటున్న రాష్ట్ర ప్రజలు అధినాయకులకు తెలుసు కాబట్టి ముందుగానే జనసేన లిస్ట్ అయితే ముప్పై ఎనిమిది ఫస్ట్ లిస్ట్ లోనే వస్తుందని వింటున్నాం కాబట్టి సో మేము గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, ఎక్కడ వాళ్ళని అక్కడ పిలిపించుకోవాలి.
రజనీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈసారి కూడా రెండు స్థానాల నుంచి పోటీ చేయబోతున్నారు.
ఎన్ఆర్ఐ
ఒకటి శాసనసభ అయితే ఇంకొకటి లోక్సభకు కూడా పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది మేడం. ఈ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఇక్కడ భీమవరం శాసనసభ నుంచి, లోక్సభ విషయానికి వచ్చేసరికి కాకినాడ లేదంటే విశాఖపట్నం. మీకు ఇంకా బాగా తెలియాలి, ఏమంటారు? కన్ఫర్మ్ అయితే
నాకు దీని గురించి అవగాహన తెలియదు కానీ కేంద్ర స్థాయిలో ఒక మంచి పొజిషన్లో ఉంటారని అయితే విన్నాను. కేంద్ర స్థాయిలో డిజిగ్నేషన్లో ఉండాలంటే అక్కడ ఎంపీనే అయి ఉండాలేమో మరోసారి, బహుశా నాకైతే తెలియదు. ఎనీవే రెండు చోట్ల అంటే ఒకటి లోక్సభ, ఒకటి పార్లమెంట్ స్థాయిలో శాసనసభ అంటున్నారు కాబట్టి
కేంద్ర మంత్రి కావాలంటే ఎంపీగా గెలవాల్సిందే కదా మేడం లోక్సభ నుంచి.
యా ఆఫ్ కోర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండొచ్చండి. ఎందుకంటే ఈ పదాన్ని నేను విన్నాను, ఈ పదాన్ని నేను విన్నాను, కేంద్ర స్థాయిలో మంచి మంత్రి స్థాయిలో ఉంటారు.
కేంద్రంలో కీలక బాధ్యతలు పవన్ కళ్యాణ్ గారి కంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఫిక్సు, కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఫిక్సు.
అంటే ఈ పదాన్ని నేను విన్నానండి, బట్ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ కేంద్ర స్థాయిలో ఒక మంత్రి హోదాలో ఉంటారు అని విన్నాను. బట్ మీరు అంటున్నట్టుగా ముఖ్యమంత్రిగా ఈయన, అక్కడ కేంద్ర మంత్రిగా ఆయన రెండు చోట్ల రాణించగలుగుతున్నారు, రాణిస్తారు అనే ఒక ప్రాచుర్యం అనేది రెండు మూడు చోట్ల నేను విన్నామండి. ఎనీవే ఒక రెండు రోజుల్లో ఓపెన్ అవుతుంది. సో అలా ఓపెన్ అయినప్పటికీ ఎన్డీఏ కూటమిలో అన్నయ్య ఉన్నారు కాబట్టి నిజంగా మీరు అంటున్నట్టుగా ఒక ఎంపీ స్థాయిలో ఉన్న కేంద్ర మినిస్టర్ గా వచ్చినప్పటికీ కూడా అది శుభ పరిణామమే కావచ్చండి.
ఇప్పుడు అమిత్ షా గారు ఈ సూచన అమిత్ షా గారే చేసినట్టుగా తెలుస్తోంది మేడం. అంటే లోక్సభ నుంచి కూడా పోటీ చేయండి, రేపు అధికారం మళ్ళీ మందే కాబట్టి మీరు కేంద్ర మంత్రివర్గంలో ఉంటారు అని చెప్పినట్టుగా తెలుస్తోంది. అందుకనే లోక్సభ స్థానం నుంచి కూడా పోటీ చేసి ఆలోచన చేసినట్టుగా తెలుస్తోంది. నిజమేనా మేడం?
అఫ్కోర్స్ మాకు అందిన ఊహాగానాలు కూడా అంతేనండి. ఇవన్నీ ఊహాగానాలే, ప్రాచుర్యంలోకి ఇంకా రాలా, పరిగణలోకి ఇంకా తీసుకోలేదు కాబట్టి బట్ కొంచెం అనుమానం వ్యక్తం చేయొచ్చు. ఎనీవే ఈ పదాన్ని పది చోట్ల వింటున్నాం కాబట్టి ఏమో ప్రాచుర్యంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
గత కొన్ని రోజులుగా చర్చలు జరుగుతున్నాయి మేడం. అంటే భారతీయ జనతా పార్టీ అంటే అమిత్ షాతో భేటీ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు, ఢిల్లీ పెద్దల దగ్గరికి వెళ్తా అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంకా పూర్తి స్థాయిలో చర్చలు కొలికి రాలేదా? పూ పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వస్తుంది, అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుంది, చాలామంది వెయిట్ చేస్తున్నారు.
సరే, కలిసి వెళ్ళేది పక్కా. ఎన్ని సీట్ల కేటాయింపు అనేది ఫస్ట్ లిస్ట్ లో ఒక వంద లిస్ట్ అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి ఈ వందలో బీజేపీ కూడా ఉంటారు కాబట్టి.
అభ్యర్థులు కాదు మేడం, భారతీయ జనతా పార్టీ కూడా ఈ కూటమిలో ఉంది. రెండు వేల పద్నాలుగులో ఎట్లయితే కలిసి పోటీ చేశారో, ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నాయో అదే ఇప్పుడు కూడా ఉంటుంది అని ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు కదా, దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు.
అయ్యా, కూటమి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. రెండు వేల పద్నాలుగులో కూడా మీరు అంటున్నట్టుగా ఎన్డీఏ కన్వీనర్గా ఉండే చంద్రబాబు గారు కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో బయటకు వెళ్ళిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో అనేసి మనందరం వినున్నాం. సో మళ్ళీ అగైన్ వాళ్ళు ఎన్డీఏ కూటమికి వస్తున్నారు, కలిసి ముగ్గురు కలిసి ఎన్డీఏ కూటమిలో సభ్యులుగా ఉంటారు. మీరు అంటున్న పదాలు కూడా కొన్ని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కేంద్రంలో ఒక మంచి మినిస్టర్ స్థాయిలో అన్నయ్య ఉంటారనే పదం కూడా మేము విన్నాం. ఎనీవే ఎవరు ఏది పంచుకున్నా, ఎవరు ఏ స్థాయిలో ఉన్నా అందరూ కలిసి చేసేది రాష్ట్ర స్వప్రయోజనాలు. అంటే స్వప్రయోజనాలు అనే లేకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం వీళ్ళు చేస్తున్న కష్టాన్ని రాష్ట్ర ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత ఉంది ప్రభుత్వానికి కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర రాజధాని నెలకొల్పే నవ్యాంధ్ర నిర్మాత, నిజాయితీ పరుడు, ఏదైతే పోరాట పటిమ ఉన్న నాయకుల్ని ఖచ్చితంగా స్వాగతిస్తున్నారని ఈ ఫస్ట్ లిస్ట్ వంద మందిలో కూడా ఒక యువతి యువకులకి ఏదైనా డబ్బుతో పరిగణలోకి తీసుకోకుండా రాజకీయాలు చేయించే అవకాశం కల్పిస్తున్నారన్న పదం విన్నాము. ఎనీవే ఖచ్చితంగా ఇది మంచి శుభ పరిణామం.
చూద్దాం madam, thank you very much.
నమస్తే.